హలో అందరికీ, welcome back to my channel. This is me BhargaviYerroju. Again I'm back with another special recipe. మీకు thumbnail చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా, ఇవాళ నేను mutton biryani చేస్తున్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైం నేను mutton biryani ముందు ఎప్పుడూ చేయలేదు. చికెన్ biryani ట్రై చేస్తున్నాను 3-4 టైమ్స్, కానీ mutton biryani ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎట్లాగో mutton biryani చేస్తున్నాను కదా, వీడియో కూడా చేసి యూట్యూబ్లో పెడదామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అయితే నేను హాఫ్ కిలో mutton తీసుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ టైం కదా, ఎక్కువ mutton తీసుకొని వేస్ట్ చేయడం ఎందుకు అని అనిపించింది, ఇన్ కేస్ ఫ్లాప్ అయితే. సో అందుకని నేను హాఫ్ కిలో mutton తీసుకున్నాను. అగైన్ మేము ఈ mutton మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. మేము ఏమీ యాప్స్కి ప్రమోట్ చేయట్లేదు, బట్ అంటే బయట కొన్నాము, ఆన్లైన్లో కొన్నాము. సో రెండిట్లో బెస్ట్ ఆన్లైనే అనిపించింది. అండ్ ఆల్సో మనకి ఆన్లైన్లో కొన్ని కొన్నిసార్లు కూపన్స్ ఇస్తారు కదా, సో బయట 400 అనుకోండి, నాకు ఇవాళ ఈ mutton జస్ట్ 350కి వచ్చిందనమాట. సో అందుకనే నేను మోస్ట్ ఆఫ్ the times ఆన్లైన్లోనే ఆర్డర్ పెడుతున్నాను. అయితే హాఫ్ కిలో mutton కి మ్యారినేషన్ కోసం ఏమేమి కావాలో అవన్నీ చూపిస్తా. ఫస్ట్ మ్యారినేట్ చేసుకుందాము, దాని తర్వాత biryani ప్రాసెస్ చూద్దాం. హాఫ్ కిలో mutton కి నేను ఈ మసాలా తీసుకున్నా. ఇలాచి, లవంగాలు, దీన్ని ఏమంటారు, దాల్చిని చెక్క అండ్ కొంచెం సాజీరా. సో ఏ రెసిపీ చేసుకున్నా నేను మసాలా కొంచెం తక్కువే వేసుకుంటాను. సో ఈ మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, నెక్స్ట్ మనం తినే అంత కారం, next garam masala powder, ginger garlic paste, ధనియాల పొడి. ఫస్ట్ ఇవన్నీ వేసుకొని mutton పీసెస్కి ఇవన్నీ పట్టేలా కలుపుకోవాలి. అండ్ కొంచెం ఆయిల్. ఒక 5 మినిట్స్ మనం బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి కారం, మనం వేసుకున్న మసాలా అంతా పీసెస్కి పడుతుంది. ముందే కర్డ్ వేసేసుకోవద్దు, కర్డ్ వేసుకుంటే పీసెస్కి ఈ మసాలాలు పట్టవు. ఇప్పుడు ఆల్రెడీ నేను ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నా. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి, ఇంకొన్ని మనం రైస్ పైన వేసుకోవాలన్నమాట. సో నేను ఇప్పుడు కొన్ని వేసుకుంటున్నా. నెక్స్ట్ పుదీనా అండ్ కొత్తిమీర.
ఇప్పుడు లెమన్, ఒక ఫుల్ లెమన్ పడుతుంది. ఇప్పుడు అన్నీ వేసి ఇట్లా కలుపుకున్న తర్వాత కర్డ్ వేసుకోవాలి. ఆల్సో నేను చెప్పడం మర్చిపోయినా, నా ప్రీవియస్ వీడియోస్లో కేక్ మేకింగ్ వీడియో ఒకటి ఉంది కదా, దానికి 1300 వ్యూస్ వచ్చినాయి ఆ వీడియోకి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు అసలు 100 వ్యూస్ వస్తాయా రావా అని అనుకున్నా. అలాంటిది ఒక వీడియోకి ఆల్మోస్ట్ 1300 వ్యూస్ వచ్చినాయి. I'm so happy. And also introduction video 1K దగ్గరలో ఉంది, 960 or 970 దగ్గర ఆగింది. Thank you for all the support videos చూస్తున్నందుకు. అండ్ నాకు తెలుసు అన్ని కుకింగ్ వీడియోసే అవుతున్నాయి. I will come up with different content. ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Not just cooking but అన్నీ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు నా కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మీరు ఏ వీడియో చూసినా ఆ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అంటే లైక్ కొడితే ఏంటి అంటే ఆ వీడియో నెక్స్ట్ కొత్త వ్యూవర్స్కి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది అనమాట. మా జోరోకి mutton స్మెల్ వచ్చింది, నా పక్కనే కూర్చొని చూస్తున్నాను, వాడికి పెడతానేమో అని చెప్పి. ఇట్లా కర్డ్ వేసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు mutton ని మనం 1 to 2 hours వరకు మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే mutton అంత ఫాస్ట్గా కుక్ అవుతుంది. మనకున్న టైంని బట్టి 1 hour or 2 hours marinate చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. నేను mutton ని 1 అవర్ మ్యారినేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకున్నా. ఫస్ట్ ఏం చేయాలంటే mutton ని ఒక 70% కుక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ mutton ని కుక్ చేసుకుందాము, దాని తర్వాత ప్రొసీజర్ చూద్దాం. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton ని వేసుకోవాలి.
mutton ఇట్లా మనకు ఒక 50% కుక్ అవ్వాలన్నమాట. ఇట్లా 50% కుక్ అయినప్పుడు మనం రైస్ కోసం వాటర్ పెట్టుకోవాలి. రైస్ కోసం నేను స్టవ్ పైన వాటర్ పెట్టుకున్నా. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం షాజీరా, biryani ఆకు వేసుకోవాలి అండ్ ఆల్సో ఆయిల్. ఇది నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ వేసుకుంటున్నా. ఆల్సో కొంచెం సోంపు కూడా వేసుకుంటున్నా. బాస్మతి రైస్కి సోంపు మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. అండ్ ఆల్సో మనకి ఈజీగా డైజెస్ట్ కూడా అయిపోతుంది, అందుకని. ఇప్పుడు సాల్ట్. బాస్మతి రైస్ నేను ఆల్రెడీ కడిగి ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు రైస్ని ఆ బాయిలింగ్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను రైస్ వేసేసుకున్నాను కదా, అక్కడ రైస్ కుక్ అవుతుంది అనమాట. అయితే mutton లో అసలు మనం ఏం వాటర్ వేయలేదు కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. రైస్ కుక్ అవుతున్న వాటర్ కొంచెం తీసి mutton లో వేసుకోవాలన్నమాట. వాటర్ ఎందుకు అని అంటే, వాటర్ వేయకపోయినా మనకి mutton కుక్ అవుతుంది కానీ డ్రై అయిపోతుంది అనమాట. సో mutton లో కొంచెం మాయిశ్చర్ ఉండాలి. మాయిశ్చర్ ఉండాలి అంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ వేస్తాను. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటున్నా. ఫస్ట్ సెట్ ఆఫ్ రైస్ ఒక 50% కుక్ అయినాక వేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఆల్రెడీ mutton లో కింద వాటర్ ఉంది కదా, ఆ వాటర్కి రైస్ కుక్ అయిపోతుంది. మనం 70% కుక్ అయిన తర్వాత వేసుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది. సో 50% కుక్ అయినప్పుడే కొంచెం రైస్ వేసుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, నార్మల్గా మనం చికెన్ biryani చేసినప్పుడు 75 to 80% rice cook చేసుకున్న తర్వాత వేసుకుంటాం కదా. mutton biryani కి 65 to 75% cook అయితే సరిపోతుంది, వెంటనే ఇంకా biryani లో వేసేసుకోవచ్చు. ఫస్ట్ లేయర్ ఆఫ్ రైస్ మనము 50% కుక్ అయినప్పుడు వేసుకున్నాం కదా. అయితే mutton biryani కి రిమైనింగ్ రైస్ అంతా ఒక 65% కుక్ అయినప్పుడు వేసుకుంటే సరిపోతుంది. రైస్ ఇప్పుడు ఒక 60% కుక్ అయిందనమాట. సో నేను మొత్తం రైస్ వేసేసుకుంటున్నా biryani లో.
రైస్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గీ వేసుకోవాలి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇప్పుడు రిమైనింగ్ ఫ్రైడ్ ఆనియన్స్. ఆయిల్ వేసుకుంటున్నా. ఇది నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అనమాట. ఆల్సో నేను ఫ్లేవర్ కోసం కొంచెం రోజ్ వాటర్ కూడా వేసుకుంటున్నా కార్నర్స్లో. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ దమ్ పెట్టుకోవాలి. ఫస్ట్ 10 మినిట్స్ ఫ్లేమ్ హైలో పెట్టి కుక్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ 15 మినిట్స్ ఇట్లా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కింద ఏదైనా ప్యాన్ పెట్టుకుని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ 15 మినిట్స్ వచ్చి సిమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. సో మనకి మొత్తం ఓవరాల్ 40 మినిట్స్ పడుతుంది కుక్ అవ్వడానికి. అయితే ఆవిరిపోకుండా నాతో అయినంత వరకు నేను ట్రై చేస్తున్నా అవి ఇవి పెట్టి కవర్ చేయడానికి. మొత్తం 40 మినిట్స్ అయిన తర్వాత నేను ఓపెన్ చేసి biryani ఎట్లా రెడీ అయిందో చూపిస్తాను. సో 40 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి ఓపెన్ చేసి చూస్తాను. నాకు కొంచెం నర్వస్గానే ఉంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, బట్ కొంచెం మాడిందేమో అని చెప్పి డౌట్ ఉందన్నమాట. సో చూద్దాము, ఫస్ట్ టైం ట్రై చేసినాం కదా, అయితే ఫ్లాప్ అయినా అవుతుంది, లేకపోతే సక్సెస్ అయినా అవుతుంది. సో ఓపెన్ చేసి చూద్దాము. ఆవిరిపోకుండా ఇవన్నీ పెట్టి ఆపినాను అనమాట. రండి biryani చూద్దాం. ఓకే, బాగుండాలి అని అనుకుంటూ ఓపెన్ చేస్తున్నా. తడా! బాగుంది చూడ్డానికి biryani, బట్ కింద లైట్గా మాడింది నేను అనుకున్నట్టే. సో biryani అయితే చూడ్డానికి చాలా బాగుంది, బట్ నేను అనుకున్నట్టే లైట్గా మాడింది. బట్ it's okay, first టైమే కదా. నెక్స్ట్ టైం ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేసుకుంటా. అండ్ యాక్చువల్లీ నేను వాడిన గిన్నె కూడా ప్రాబ్లమే అని అనుకుంటా. biryani కి మోస్ట్లీ ఇలా ఫ్లాట్ గిన్నెలు యూజ్ చేస్తారు కదా, బట్ నా దగ్గర అవి లేవని చెప్పి నేను ఇది యూజ్ చేసినాను అనమాట. నెక్స్ట్ టైం ఫ్లాట్ గిన్నెలో కుక్ చేయడానికి ట్రై చేస్తాను. సో biryani నాకు వచ్చిన వేలో నేను చేసుకున్నా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. And if you like this video please do like, share and subscribe. See you guys in the next video. Bye.